మామూలుగా కొంతమంది అంటూ ఉంటారు కదా, ఈ రత్నాలన్నీ కూడా మనకి భూమిలో తయారవుతూ ఉంటాయి. బట్ దానికి మెయిన్ బేస్ వచ్చి ఎన్నో కొన్ని వేల సంవత్సరాల క్రితం భూమి మీద పడిన అదర్ మెటీరియల్స్ అన్ని.
లోపల స్టోన్స్ ట్రెజర్ ఉందండి అన్ని చోట, కానీ అది దాంట్లో గాలి, వాటర్ మీరు చెప్పినాక ల్యాక్స్ ఆఫ్ ఇయర్స్ అంటారు. అవన్నీ అయిన తర్వాత దాంట్లో అంతా ఆ పవర్ వచ్చిన దానికి టైం పడుతుంది. మేము ఎంత లోపలికి వెళ్తాము కానీ 60,000 కిలోమీటర్ లోపలికి వెళ్ళడము, ఎంత డిగ్గింగ్ చేస్తారు, ఎంత లోపల స్టోన్ బయటికి వస్తాయి, అంత పవర్ఫుల్ అంటారు, అంత క్లారిటీగా ఉంటుంది, అంత కలర్ కూడా, అంత వాల్యుయబుల్ స్టోన్స్ అంటారు. సో ఆ విధంగా ఈ స్టోన్స్ దానిపైన వర్షాలు, దానిపైన ఎండలు, దానిపైన అన్ని రకాలుగా అది సహించిన తర్వాత రత్నం అవుతుంది అది. సో అంత రత్నం అంటే అది ఈజీ కాదు. అన్ని చూస్తాడు, అన్ని అర్త్క్వేక్లు చూస్తాడు, తుఫాన్లు చూస్తాడు, అన్ని కష్టాలు చూసిన తర్వాత రత్నం అవుతాడు. సో
సో అసలు ఒక మైన్ అనేది ఎలా కనిపెడతారు?
ఎక్కడైనా ఒక స్టోన్ దొరికింది అనుకోండి, అది బయటకు వచ్చేస్తుంది. ట్రెజర్ లోపల ఉంటే బయటకు వచ్చేస్తుంది. కలిసిందంటే చూస్తారు, చూసిన తర్వాత తెలుస్తుంది. అప్పుడు అక్కడి నుంచి డిగ్గింగ్ స్టార్ట్ చేస్తారు. డిగ్గింగ్ స్టార్ట్ చేసి మైనింగ్ తీసుకుని గవర్నమెంట్ ద్వారా అక్కడ స్టార్ట్ చేయడము, డిగ్గింగ్ స్టార్ట్ చేయడం వాళ్ళు తెలుస్తుంది. కానీ బయటకు వచ్చేస్తుంది. ఒక శాంపుల్గా వన్ ఒకటి రెండు దేవుడు చూపిస్తారు కదండి మార్గము. లోపల ఉంటే ఖనిజాలు బయటికి వేయాలంటే ఏదో మార్గం ఉంటుంది కదా, ఆ మార్గం ద్వారా బయటికి వస్తాయి.
<laughs> కరెక్ట్.
అవి ఒకటి రెండు బయటికి వచ్చేసి, ఇప్పుడు మనం చెప్పలేదు ఇందాక ఎంతోమంది తెస్తారని చెప్పి, అది రాళ్ళు ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ స్టోన్ కూడా రావచ్చు కదా.
అవును.
సో ఆ విధంగా రత్నం కూడా రావచ్చు కదా. ఆ రత్నం ఒకటి కనపడితే మళ్ళీ అక్కడ డిగ్గింగ్ స్టార్ట్ చేసేస్తారు. తెలిసిపోతే అప్పుడు అక్కడ మైన్స్ లాగా తీసుకోవడము, కాంట్రాక్ట్ తీసుకోవడము, గవర్నమెంట్ ద్వారా లీజ్ తీసుకోవడం చేస్తారు అట్లా.
ఓకే. ముత్యాలు, పగడాలు ఇవి జ్యువెలరీలో కూడా మనం చైన్స్ లాగా వేసుకుంటాం కదా.
అవును అవును,
ముఖ్యంగా ముత్యాలు చాలా రెగ్యులర్ గా వాడతాం, చిన్నపిల్లలకి కూడా వేస్తాం. మరి అవి కూడా రత్నాలే కదా?
ముత్యాలు రత్నాలు కావండి. ముత్యాలు వచ్చేసి అది మ్యాన్ మేడ్ అంటారు. ఎందుకు చెప్పాను కదా, ఎక్కువ మేము హారాల్లో యూజ్ చేసుకోవడము అంతా కల్చరల్ పరంగా అంటారు, అంతా మ్యాన్ మేడ్, అది తయారు చేసిన. స్వాతి ముత్యం అంటే అది చాలా కాస్ట్లీ. అది స్వాతి ముత్యం ఎలా సృష్టి అవుతుందంటే, వర్షాలు పడతాయి కదా, ఓ వర్షం పడితే లోపల సీప్ ఉంటది కదా దీంట్లో సముద్రంలో, అది తన నోరు ఓపెన్ పెడుతుంది. దాంట్లో ఒక హనీ, ఒక డ్రాప్ దాని లోపలికి వెళ్ళిపోతే, వెళ్ళిన తర్వాత అది ఒక కఫం తర తయారవుతుంది. అది కాల్షియం తర తయారవుతే దానికి ఒక రకంగా ఇచ్చింగ్ అవుతుంది.
అవునవును.
తను ఇలా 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 ఇచ్చింగ్ చేసి రబ్బింగ్ చేస్తుంది. రబ్బింగ్ చేసిన తర్వాత కఫం తరగా తయారవుతుంది. తయారైన తర్వాత సిపి అంటారు కదా, సిపి దానికి సదఫ్ అంటారు ఉర్దూలో, సదఫ్ లాగా ఉంటుంది. అది చాలా వాల్యుయబుల్ ముత్యం. వాటర్లో దొరికే పర్లే నెంబర్ 1 పర్ల్ ముత్యాలు.
ఓకే. అదే రత్నం కింద లెక్క పెట్టాలి.
రత్నం అనేసరికి అది ముత్యాలు వచ్చేసి వాటర్ దొరుకుతుంది.
రైట్.
పగడాలు వచ్చేసి ఒక చెట్టులాగా ఉంటాయి, వుడ్ లాగా, అది కూడా వాటర్ దొరుకుతాయి. అది అవును, వాటర్ లోపల ఉంటాయి.
అవునా?
అది కూడా పగడాలు వాటర్ లోపల దొరుకుతాయి, అది సీ లోపల ఉంటాయి.
పగడాలు.
అది పగడం అంతే, ముత్యాలు అంతే వాటర్ దొరికేది. ఇవన్నీ ముత్యాలైతే ఇలా వస్తాయి అంతే. ఆ సిపి లోపల వెళ్ళేసి షెల్స్ అంటారు కదా, దాంట్లో వాటర్ వెళ్ళిన తర్వాత దానికి రబ్బింగ్ చేసిన తర్వాత కఫం లాంటి ఆ సైడ్కి వచ్చేసి అది తర్వాత చనిపోయిన తర్వాత అది ముత్యాలు తీస్తారు బయటికి.
అవునవును.
సో అదే విధంగా పగడాలు వచ్చేసి సముద్రంలో లోపల నుంచి డిగ్గింగ్ అంటే లోపల నుంచి తీస్తారు. అది డిగ్గింగ్ కాదు, లోపలికి వెళ్ళి అది మిషనరీ నుంచి బయటికి తీయడం. It's like చెట్టులాగా ఉంటాయి, అది లైక్ వుడ్ లాగా ఉంటాయి, న్యాచురల్ పగడాలు.
హ్మ్. ఓకే.
కానీ ఎవరు రోజులు తయారు చేస్తున్నారు పౌడర్వి, అది ఉచిత తెలిసిపోతుంది.
హ్మ్.
అది కూడా సింపుల్ టెస్ట్ అండి.
ఎలా?
పగడం తీసుకొని పౌడర్ది ఉంటే లైట్ వెయిట్ ఉంటుంది, తక్కువ, చాలా తక్కువ ఉంటుంది వెయిట్, బరువు తక్కువ ఉంటుంది.
హ్మ్. బరువు.
న్యాచురల్ ఎక్కువ వెయిట్ ఉంటుంది, నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ సెకండ్ వచ్చేసి అది పౌడర్ లాగా అయిపోతుంది, ఇది వుడ్ లాగా కనపడుతుంది. ఇది కూడా టెస్ట్ చేసుకోవచ్చు ఈజీగా.
హ్మ్.
అంటే ఒకటి వచ్చేసి న్యాచురల్ ఉంటే వుడ్ లాగా వస్తుంది, నెంబర్ సెకండ్ వచ్చేసి పౌడర్ ఉంటే పౌడర్ లాగా పడుతుంది కిందికి. అండ్ ఇంకో సౌండ్ కూడా వస్తుంది, కర్ర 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 సౌండ్ వస్తుంది ఉచితే.
హ్మ్.
ఇది సింపుల్ వేలో అది తెలిసిపోతుంది.
ఓకే. అసలు రత్నాలతో జీవితాలు మారుతాయా అంటే మీదే Rasikh Gems and Jewellers the caption ఉంది. "One visit can change your life" అని. అలా ఒక్క విజిట్‌తో చాలా అత్యంత దరిద్రంలోనో, అత్యంత కష్టాల్లోనో ఉన్న లైఫ్ మారిపోవడం లాంటిది.
ఘోరంగా చెప్పుకుంటామండి, మన visit can change your life. లక్షలాది మంది చూసాము, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రివ్యూస్, వాళ్ళు ఇచ్చిన పురస్కారాలు, we are feeling very happy.
హ్మ్.
ఎందుకంటారు, ప్రపంచంలో ఎంత పెద్ద కష్టమైనా రెండు వస్తువులు దూరం చేసుకోవచ్చు. ఒకటి విద్య, నెంబర్ సెకండ్ అనుభవం.
హ్మ్.
ఈ రెండు వల్ల ప్రతి పెద్ద కష్టం కూడా దాని నుంచి బయటికి రావచ్చు. సో అలాంటి కాంబినేషన్ రాసిక్లో ఉందండి. అనుభవము, పూర్వీకులు ఇచ్చిన మంచి వరము, ప్రాణాలు త్యాగించి కష్టాలు పడి మన అందించారు.
హ్మ్.
నెంబర్ సెకండ్ విద్య ఉంది. ఈ రెండు కలిసిన కాంబినేషన్ వచ్చిన వాళ్ళకి నువ్వు ఇలా చేసుకోవాలి, నీ స్వభావం ఇలాది ఉంది అని వాళ్ళకి ఎంత వాళ్ళకి తెలియజేస్తుంటే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు చేసే పని కరెక్ట్ కాదు స్వామి, ఇలా నువ్వు చేసుకోవాలి, ఇది చేస్తే నువ్వు బాగా పడతావు అని తెలియజేస్తాం అంత క్లియర్గా.
హ్మ్.
సో మనిషికి వచ్చిన వాళ్ళు కష్టాలు వస్తారు కదా, ఆ కష్టాలు ఎందుకు వస్తున్నాయి, అసలు మీరు చేసే వర్క్ ఏంటి, మీరు ఏ వర్క్ చేస్తే బాగుంటుంది, మీ టాలెంట్ ఏంటి, మీ స్కిల్ ఏంటి అని తెలియజేస్తాం కదా. తర్వాత జాతిరత్నం ఇస్తాం. సో ఆ విధంగా one visit can change your life. First వాళ్ళకి అవగాహన ఇస్తాము, అవేర్నెస్ ఇస్తాము, వాళ్ళ గురించి తెలియజేస్తాము, వాళ్ళకి విద్య ద్వారా అనుభవం ద్వారా తెలియజేస్తాము.
హ్మ్.
తర్వాత వాళ్ళు రత్నం ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా వాళ్ళు పెట్టుకుంటే లైఫ్లో హ్యాపీగా ముందుకు వచ్చేస్తారు.
ఓకే. అదే అలా జరిగిన ఏదన్నా అంటే నమ్మలేని ఒక మ్యాజిక్ మిరకిల్ లాంటిది.
లక్షలాది మంది ఉన్నాయండి, చెప్పలేను. ఎందుకంటే నాకు ఇప్పుడు వచ్చేసి అందు చెప్పడం అని కాదు, నేను 30 years నుంచి ఫీల్డ్లో ఉన్నాను.
సార్ అందరూ చెప్తారు సార్ లక్షల మంది ఉన్నారని.
ఇప్పుడు Rasikh Gems & Jewellers అనేసరికి బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అన్ని చోట మా షోరూమ్స్, వేల లక్షలాది మంది మా స్టోర్కి విజిట్ చేయాలి.
హ్మ్.
అది కూడా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, రావడము చాలా మంది ఉన్నారు. నేను వేరేలాగా ఒకరు వచ్చారు వాళ్ళకి ఇలా జీవితం మారిపోయింది చెప్పలేదు. నేను లక్షలాది మందికి వచ్చారు అంటే ఒకరికి మారిపోతే వేరే వాళ్ళు ఎక్కడ పోవాలి?
హ్మ్. హ్మ్.
100 మందిలో ఇప్పుడు మీరు చెప్పిన మాటకి ఎంతో మంది చూపిస్తారు, ఫలానా మంచి వచ్చారు, ఆయన లైఫ్ మారిపోయింది, ఆయన సైకిల్ ఉండి ఆయన కార్ కొనేశారని చెప్పి. మిగతా వాళ్ళు ఎక్కడ పోయారు?
లైఫ్ అనేసరికి అందరూ లైఫ్ మారాలి, వాళ్ళు తగ్గడం లైఫ్లో హ్యాపీగా ఉండాలి. సో ఆ విధంగా మా రాసిక్లో అంత ఓపెన్ అండి, ఏం సీక్రెట్ లేదు ఇక్కడ, అంత ఓపెన్గా ఉంటుంది.
ఓకే. సో మరి ఇప్పుడు మీరు మనం ఇందాక కోహినూర్ diamond గురించి మాట్లాడుకున్నాం. డైమండ్స్ అన్నిట్లోకి కింగ్ కోహినూర్ diamond అని చెప్పుకోవచ్చు. అలా ఏదైనా ఒక రత్నం ఇది కామన్ గా అందరూ పెట్టుకోవచ్చు, వాళ్ళ జీవితంలో మంచి బెనిఫిట్ ఉంటుంది అనే రత్నం.
ఇప్పుడు most of the people they're wearing yellow sapphire అంటారు, కనక పుష్యరాగం. అది ఎందుకంటే కనక పుష్యరాగం ఒక పేరు ఉంది, మల్టీ టాలెంటెడ్ స్టోన్ అంటారు. ఎందుకంటే అది గురువుగా సంబంధించింది. గురువు అనేసరికి ధర్మకారక, ఎవరికి ఇబ్బంది పెట్టారని చెప్పి అది శుభగ్రహము అంటారు. గురుగ్రహానికి ధనుకారక, అభివృద్ధికారక, జ్ఞానకారక, సంతానకారక, వివాహకారక, ఎన్ని కారకత్వాలు. డబ్బిచ్చే గ్రహం అంటారు, అభివృద్ధి ఇచ్చే గ్రహం అంటారు, జ్ఞానం ఇచ్చే గ్రహం అంటారు, ఎక్స్పర్ట్ చేసే గ్రహం అంటారు, ఇల్లు చెప్పించే గ్రహం అంటారు, పిల్లలు ఇచ్చే గ్రహం అంటారు, లైఫ్లో సంతోషం ఇచ్చే గ్రహం అంటారు. ఎన్ని రకాల లాభాలు ఉన్నాయి కాబట్టి కనక పుష్యరాగం పెట్టుకోవచ్చు, దాంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దాన్ని స్టోన్స్ చెక్ చేసి వేసుకోవాలి. కనక పుష్కరం most of the people they are wearing. కానీ అది కూడా as a doctor, as a gemologist నేనేమంటానంటే ఒకసారి తెలుసుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది. కానీ మీరు అడిగిన ప్రశ్నకి అందులో ఒకటి ఎల్లో సఫైర్ మల్టీ టాలెంటెడ్ కాబట్టి అందరూ కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే బాగుంటుంది వాళ్ళు కూడా.
ఓకే. సో మీరు సినిమాలు చూస్తారా?
చాలా తక్కువ అండి, టైం ఉండదు.
ఓకే.
యాక్చువల్లీ నేను మార్నింగ్ 5 o'clock లేస్తానండి, 4:30 లేస్తాను. 4:30 లేచిన తర్వాత స్నానం అయిన తర్వాత ప్రేయర్ చేస్తాను. తర్వాత అన్ని ప్రేయర్స్ ఉంటాయి. ప్రేయర్స్ తర్వాత కొంచెం half an hour 40 minutes gym అంటే వాకింగ్కి వెళ్ళిపోతాను. తర్వాత వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి 9:30కి ఆఫీస్లో ఉంటాను. 9:30కి స్టార్ట్ అయిపోతే రోజుకి 100 మంది ఉంటాయి నాకు.
100 మంది.
ఇప్పుడు తక్కువ అండి, తగ్గించానండి. మా ఇంట్లో మా ఆవిడ గొడవల వల్ల తగ్గించాను. ఇంతకు ముందు 250 అలా ఉండేది.
ఏంటి జెమాలజిస్ట్ కూడా ఇంట్లో
అంటే మీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా, ఏంటి ఎంత మందికి మరి మీరు ఎలా టైం ఇస్తారు అని చెప్పి కొంచెం తగ్గించాను నేను.
నా ఆరోగ్యానికి ఒక రత్నం పెట్టుకుంటా అని ఏం చెప్పలేదా?
ఉంటది కదా, వాళ్ళు కూడా ఒక భయం ఉంటది కదా, మా వారు బాగుండాలని చెప్పి ఇంత స్ట్రెస్ ఎందుకు, కొంచెం మీరు ఎలాగో లైఫ్ లాంగ్ సేవలు ఇవ్వాలి కదా, మీరు కట్టగానే కట్టుకున్నారు కదా, మీరు లైఫ్ లాంగ్ ఇవ్వాలని చెప్పి, కానీ కొంచెం మెల్లగా చేసుకుని వెళ్ళండి.
అవును.
మీరు ఒకే రోజు 250 మేము చూడడమే. ఇక్కడ ఓకే, నేను కాశ్మీర్కి వెళ్తే రోజుకి 400 మంది 500 మంది చూసేవాళ్ళు. నేను మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేస్తే రాత్రి 12 వరకు. అక్కడ 2 days నాది విజిట్.
Every month, every week?
every month వెళ్తాను, ఎవ్రీ మంత్ వెళ్తాను, 2 days వెళ్తాను. ఒక మినిమం 500 మెంబర్స్ చూస్తాను నేను. సో ఆ విధంగా అందరూ వాళ్ళు వెయిటింగ్లో ఉంటారండి, MM Raza గారు కలవాలని చెప్పి. అక్కడ వాళ్ళు ఇచ్చే ప్రేమ నిన్ను చెప్పలేనండి. కొంతమంది ఓన్లీ నా వయసు కోసం వెళ్తారు, ఎందుకంటే టీవీ షోస్ చూస్తారు కదా, ఆ టీవీ షోస్లో నేను మాట్లాడే విధానము కొంతమంది చాలా నచ్చుతుంది. ఆ మాటలు కొంచెం జస్ట్ నా మాటలు వినడానికి వచ్చేస్తారు. ప్రజలు ఇచ్చిన ప్రేమ నేను రుణపడి ఉన్నానండి, మర్చిపోలేను నేను. ఇప్పుడు నా తెలుగు ఓకే, ఇప్పుడు కొంచెం మాట్లాడుతున్నాను. నాకు స్టార్టింగ్ తెలుగు లేదండి. అలాంటి టైంలో మా తెలుగు ఛానల్స్ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చారు మాట్లాడేదాన్ని. నేను వాళ్ళకి ఎప్పుడు thanks చెప్తాను. వాళ్ళ ఛానల్స్లో వెళ్తే, సార్ ధన్యవాదాలు, ఇప్పుడు ఓకే నా తెలుగు కొంచెము జనాలకి అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నా. కానీ ఇంకా నేను నేర్చుకోవాలి కష్టపడి తెలుగు.
లేదు లేదు, మీ తెలుగు చాలా బాగుంది. కాశ్మీర్ వెళ్తారు, అలాగే ఎక్కడెక్కడికి వెళ్తారు ప్రతి మంత్?
1 వీక్ హైదరాబాద్ ఉంటానండి. హైదరాబాద్లో ఎక్కువ, ఎందుకంటే ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఇక్కడ అంతా ఉన్నారు కాబట్టి 1 వీక్ ఇక్కడే ఉంటాను హైదరాబాద్లో. ప్రతి ట్యూస్డే మంగళవారం ముంబై వెళ్తాను. ముంబై నుండి మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోతాను. బుధవారం విశాఖపట్నంలో ఉంటాను వైజాగ్లో. అక్కడ నుండి మళ్ళీ విజయవాడ వెళ్ళిపోతాను. విజయవాడ ఆల్టర్నేటివ్ వీక్ ఒక సాటర్డే సండే వచ్చేసి ఢిల్లీకి వెళ్తాను. ఢిల్లీలో కూడా బ్రాంచ్ ఉంది నాకు. ఆ ఢిల్లీలో 2 డేస్ ఉంటాను. మళ్ళీ మండేకి వచ్చేసి హైదరాబాద్లో 1 వీక్ ఇక్కడ ఉంటాను. ఇదే విధంగా నాది సర్కిల్ ఉంటుంది. ఎవ్రీ వీక్ వైజాగ్, విజయవాడ, ముంబై ఇది దగ్గర ఉంది కాబట్టి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావచ్చు అని చెప్పి ఇక్కడ వెళ్ళిపోతాను. ఢిల్లీకి 15 డేస్కి ఒకసారి వెళ్తాను. కాశ్మీర్కి వచ్చేసి మంత్లీ ఒకసారి వెళ్తాను. దుబాయ్కి మంత్లో 2 టైమ్స్ వెళ్తానండి. 1 వీక్ విశాఖపట్నం, విజయవాడ బుధవారం గురువారం ఉంది కదా, ఒక స్కిప్ చేసేసి ఒక వారం అక్కడ వెళ్ళిపోతాను. ఎందుకంటే దుబాయ్లో కూడా చాలా మంచి అక్కడ క్లయింట్స్ ఉన్నారు. అండ్ వాళ్ళ ప్రేమ నేను చెప్పలేనండి మాటల్లో. ఇది అంతా ఎక్స్ప్రెస్ చేసేది కాదు, ఎవరికి అర్థం అవ్వదండి.
సో రైట్.
ప్రజలకి ఇచ్చే సేవల్లో వచ్చే ఆనందము ఇక ప్రపంచం ఏ దాంట్లో లేదండి. అందుకే ఇంత కష్టపడతాను నేను. అంటే నా జీవితము భూమి పైన ఎక్కువ, ఆకాశంలో ఎక్కువ ఉంది, తక్కువ ఆకాశంలో ఎక్కువ. ఎప్పుడు కూడా ఫ్లయింగ్లో ఉంటాను నేను ఆల్వేస్. సో అందరూ అంటారు నీకు స్ట్రెస్ అవ్వదా? ఆయన నా పని కూడా ఎలా ఉంటుంది తెలుసా, మార్నింగ్ వెళ్ళానంటే వెంటనే వెంటనే మళ్ళీ కూర్చోవాలి సీట్ పైన. ఆల్రెడీ వెయిటింగ్లో ఉంటారు క్లయింట్స్, అపాయింట్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా. వాళ్ళు చూసేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తాను ఇంటికి, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి చూసుకోవాలి. సో ఆ విధంగా.
ఓకే.